Hi friends, welcome to my channel Dear Bhavya. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మేము నూజివీడు నుంచి agiripalli గుడికి వెళ్తున్నామండి. అది ఎక్కడ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నూజివీడు నుంచి అయితే కనుక 14 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉండిద్ది. అదే విజయవాడ నుంచి అయితే 30 కిలోమీటర్స్ ఉంటుంది. Eluru jilla లో గల ఆగిరిపల్లిలో శ్రీ వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తున్నామండి ఈరోజు. అక్కడ ఆ కొండపైన కనిపిస్తుంది కదండి వైట్ కలర్లో, అదే గుడి. ఆ గుడికి ఎలా రీచ్ అవ్వాలి ఏంటి అనేది మీకు ఆ రూట్ చూపిస్తున్నాను చూడండి. రోడ్ అనేది ఒక మాదిరిగా పర్లేదు, గతుకులుగా ఉంది. కానీ ఈ క్షేత్రాన్ని మాత్రం దర్శించాలి అనుకున్న వాళ్ళు తప్పక విజిట్ చేయాల్సిందే. ఈ ఆలయం అష్టముఖ గండభేరుండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రూపాలలో ఒకటి అయిన వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి. ఇది ఎంతో పురాతనమైనది, అందులోనూ ఎంతో విశిష్టత గల ఆలయం. దేశంలో ఈ ఒక్క చోట మాత్రమే ఉన్నదండి. అది ఈ ఆగిరిపల్లిలోనే ఉంది. ఈ ఆగిరిపల్లిలోకి చేరాలి అంటే ఫస్ట్ మనకి కొంచెం రూట్ కనిపిస్తుంది, చూస్తున్నారు కదండి. ఈ ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్తూ ఉంటే మనకి టెంపుల్కి కనిపిస్తుంది. ఆ కనిపించే కొండ అంతా మాత్రం శోభనాగిరి కొండ. ఇక్కడ కింద ఈ టెంపుల్ కనిపిస్తుంది. ఈ టెంపుల్లోనే మనకి వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిస్తారు. ఆ వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు. అదేవిధంగా అటు పక్కన సైడ్ కొంచెం లెఫ్ట్ సైడ్ చూస్తే మనకు మెట్ల మార్గంలో కనిపిస్తుంది కదండి, ఆ పైన మనకి శివుడు కనిపిస్తారు. అది కూడా స్వయంభూగా వెలిసింది. లోపలికి ఎంటర్ అవ్వంగానే మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. చుట్టుపక్కల ఒక 2-3 ఉపాలయాలు కూడా లోపల ఉంది. కెమెరా అనేది not allow కాబట్టి మీకు బయట వైపు నుంచే వ్యూ చూపిస్తున్నాను మీకు. లోపల లక్ష్మీనరసింహస్వామి వారు ఎలా దర్శనమిస్తున్నారు అంటే ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నాను. ఈ విధంగా దర్శనమిస్తారు. ఈ రథం లోపల ఇలాంటి విగ్రహాలతో ఊరేగిస్తారండి. ఇటువైపు మనం మెట్ల మార్గంలో శివుడిని దర్శించడానికి వెళ్ళాలి అనుకుంటే సుమారు ఇక్కడ 750 పైనే మెట్లు ఉంటాయి. జాగ్రత్తగా ఆగి ఆగి ఎక్కాల్సి వస్తుంది. 1250 ఏళ్ల క్రితం నిర్మించిన ఈ గుడిని మాత్రం తప్పక విజిట్ చేయాలండి. ఇలాంటి ఆలయం మరో చోటే లేదు, దేశంలో ఈ ఒక్క చోట మాత్రమే ఉంది. తప్పకుండా అందరూ ఈ క్షేత్రాన్ని దర్శించండి. భవ్యాన్ని తీసుకొని మేము ఆగి ఆగి మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాము. అది కూడా మేము మధ్యాహ్నం టైంలో ఎక్కడం వల్ల ఇంకాస్త ఎక్కువ టైమే పట్టింది మాకు. బేబీ కాబట్టి మధ్య మధ్యలో కాస్త ఆగుతూ వెళ్ళాము. పైన శివుడిని దర్శించుకోవచ్చు. అలాగే మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న ఉపాలయాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇదిగోండి ఓవర్ వ్యూగా చూపిస్తున్నాను. మెట్ల పై మార్గం నుండి కింద గుడి కనిపిస్తుంది, అది మొత్తం ఊరండి. ఇంకా రీచ్ అయిపోయాము. శతాబ్దంలో నూజివీడు జమీందారి స్వప్నంలో ప్రత్యక్షమయ్యి ఇక్కడ స్వయంభూగా వెలిశానని చెప్పడం వల్ల ఈ ఆలయం ఆ టైంలో నిర్మించారండి. ఫైనల్గా రీచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ లోపల కనిపిస్తుంది కదండి, అక్కడ ఆలయంలో ఏమన్నా హోమాలు ఉంటే కనుక హోమాలు ఇక్కడ చేస్తారండి ఈ ప్లేస్లో. చూడండి అండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలు కనిపిస్తున్నాయి, అవి కూడా మీరు క్లియర్గా గమనించవచ్చు. చూడండి ఈ విధంగా. దర్శనం అయిన తర్వాత ఇంకా కాసేపు కూర్చుందామని చెప్పి అలా కూర్చుందామండి. ఇంకా మా అమ్మాయి ఆటలు స్టార్ట్ చేసింది. ఇంకా ఇక్కడ మంకీస్ వాటన్నిటికీ హాయ్ చెప్తూ వాటిని పలకరిస్తూ ఉండి కాసేపు ఆడింది. agiripalli తిరునాళ్ళప్పుడు కదిలే రథంని చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.